ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకు నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు నంది మహాకాలుడు వాళ్ళ యొక్క శివభక్తి గురించి తెలుసుకుందాం. ఈ నంది మహాకాలుడు ఎవరంటే కైలాసంలో ఉన్న ద్వారపాలకుడు. నంది అనగానే మనం అనుకుంటాం నందీశ్వరుడు అని, కాదు, ఈ నంది వేరు, ఆయన వేరు, ఈయన వేరు. ఈయన వైశ్యుడు. ఈ నంది ఒక వైశ్యుడు. అవంతిపురంలోని ఈయన ఉండేవాడు. ఈయన విపరీతమైన శివభక్తుడు అన్నమాట. విపరీతమైన శివభక్తుడు. ఈయన ఎంతో ధనాన్ని సంపాదించాడు, కోట్లు సంపాదించేశాడు, చాలా కోటీశ్వరుడు. అప్పుడు ఏం చేశాడు, తన ఉన్న ధనంతో తనే ఒక శివ ఆలయాన్ని కట్టుకొని శివలింగాన్ని పెట్టి పూజించాలనుకొని ఆ ఊరి చివర ఒక ఆలయం నిర్మించి చాలా మంచి లింగాన్ని ఒకటి తెచ్చి అక్కడ ప్రతిష్ట చేయించాడు. చేయించి తన దగ్గర ఉన్న వజ్రాలు, వైడూర్యాలు, ఇంద్రనీలాలు, గోమేధి, మరి ఒక్కటి కాదనమాట, ఈ ముత్యాలు, మళ్ళు, అన్నిటితో రోజు శివుడికి అభిషేకం అలా చేసేవాడు. ఆయన రోజు ఒక్కొక్క నామం చదువుతా వేస్తూ వేస్తుండే. ఈ వజ్రాలు, ఈ వైడూర్యాల కాంతిలో ఆ లింగం దగ్గ దగ్గ మెరిసిపోతుంటే దాన్ని చూస్తే ఈయన పరవశించిపోతూ ఉండేవాడు, ఆనందపడిపోతూ. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఇవన్నీ చేసుకొని మహాప్రసాదం స్వామివారికి పెట్టి మధ్యాహ్నం చేసి వెళ్ళాడు. ఇలా ఎన్నోళ్ళు చేస్తూ చేస్తూ ఉండగా ఒకరోజు ఇలాగ అన్నీ చేసేసి తనతో ఒక అర్చకుడిని పెట్టుకున్నారు. ఆ అర్చకుడు ఇతడు అన్నీ అభిషేకాలు చేసేసి ప్రసాదం పెట్టి వెళ్ళిపోదాం అన్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడో ఒక కిరాతకుడు లోపలికి వచ్చాడు. ఆ కిరాతకుడు లోపలికి వచ్చి శివలింగాన్ని చూస్తాడు. శివలింగం చూసేసరికి ఆయనలో ఏదో తెలియని ఆనందం, దాన్ని చూస్తూ అలా ఉండిపోయాడు. ఉండిపోయి ఆ పక్కన మణులు ఉన్నాయి, మాణిక్యాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నా ఆయన మనసు దాని మీదకి వెళ్ళాయి. ఆ శివలింగం మీదే ఉన్నారు. ఉంటూ అన్నాడు, ఆ శివలింగం చూడగానే ఆయనకి గత జన్మల్లో వాళ్ళిద్దరు ఉన్న బంధం మేల్కొన్నదన్నమాట. ఒక్కోసారి మనకైనా ఒక దేవుణ్ణి పూజిస్తూ ఉంటూ ఉంటూ సడన్గా ఇంకో దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి అక్కడ అట్రాక్ట్ అయిపోతాం. అక్కడి నుంచి ఇప్పుడు శివుడిని ఎక్కువ ఇష్టం, ఒకసారి అమ్మవారి దగ్గర అక్కడి నుంచి అమ్మవారు కంటిన్యూ చేసేస్తాం మనం. అమ్మ అమ్మ మనమే అంటారు, అదేంటి అప్పుడు అలా పరిగెట్టేసి ఇప్పుడు మాత్రం అమ్మ ఎక్కువ అని అంటే అది గత జన్మల్లో మనకి వాళ్ళకి ఏమైనా కనెక్షన్ ఉంటే అవి మేల్కొంటాయి అన్నమాట. అలా అతనికి మేల్కొంటుంది. మేల్కొనగానే నీవు నా తండ్రివి, నేను నీ బిడ్డని, ఇన్ని రోజులు నిన్ను చూడటానికి రాలేకపోయాను, కానీ ఇక మీద నిన్ను విడిచిపెట్టను అని చెప్పి ఆ పక్కనే ఉన్న నదికి వెళ్ళాడు. నదికి వెళ్ళి స్నానం చేసేసి ఆ బట్ట పిండేసి, తిన్నడు ఉన్నాడు కదా, బోయి తిన్నడు ఎలా చేశాడు అలా నోటి నిండా నీళ్లు పో పోసుకొని నీళ్లు నింపుకొని ఒక చేతిలో మారేడు పట్టుకుని ఇంకో చేతిలో బాణాలు పట్టుకొని ధనస్సు పట్టుకొని లోపలికి వచ్చి శివలింగం మీద ఆ నీళ్లు ఊసాడు అభిషేకం కింద.
ఊసి చూశాడు, మణులు వజ్రాలన్నీ ఉన్నాయి. అవన్నిటిని చూసి ఎవడిక్కడ ఈ రాళ్ళు పెట్టాడు, నా స్వామి గుచ్చుకుంటే నా పాదాలు ఎంత సున్నితంగా ఉంటాయి నా స్వామి, ఆ మణులన్నీ తీసి పక్కకు తోస్తాడు. అంటే ఆయన ఏ స్థితికి వెళ్ళిపోయాడు చూడు. వజ్ర వైడూర్యాలు బంగారం ఆయన మనస్సును లాగలేకపోయాయి, అవి రాళ్ళులా కనబడ్డాయి, పరమేశ్వరుడే కనబడుతున్నాడు. అవన్నీ తీసి పక్కకు తోస్తాడు. తను తెచ్చిన తను తెచ్చిన బిల్వ వేసి ఏమి రాదు, ఒకటే వచ్చు, శివ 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 శివ. అదే చెప్పాడు, శివ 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 అని కూర్చొని అంతర్ధానం అంతర్ముఖంలోకి వెళ్ళిపోయాడు. అంత స్మరణ చేశాడు. కళ్ళు తెరిచాడు, బిల్వం అంతా వేసాడు, దండం పెట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఆయన పేరు మహాకాళుడు. అక్కడి నుంచి కొండ మీద వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోగానే వీళ్ళు చూశారు, వీళ్ళిద్దరూ భయపడుతూ దూరంగా నిల్చున్నారు. ఈ నందిను అర్చకుడు ఎందుకు కిరాతకుడు, గట్టిగంటే చంపేస్తాడేమో అని నిల్చున్నాడు. ఆ నంది అన్నాడు, ఎవడ్రా వీడు ఎక్కడి నుంచో వచ్చాడు, ఆ నోట్లో నీళ్లు అభిషేకంగా పూసేసాడు, ఇవన్నీ తోసేసాడు, ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ దేవాలయం శుద్ధి చేసుకుందాం అన్నాడు. మళ్ళీ శివలింగాన్ని శుద్ధి చేసుకొని కడుక్కొని ఆలయం అంతా కడుక్కొని ఇద్దరు వెళ్ళారు. మళ్ళీ తర్వాత రోజు ఇతను బెంగ పూజ మొదలు పెట్టాడు. ఈ పూజ చేసి మళ్ళీ వీడు వచ్చేస్తాడేమో, గబగబా భగవంతుడికి దండం పెట్టి పూజ చేసి మళ్ళీ అన్ని వజ్రాలు వైడూర్యాలు అన్నీ పేర్చుకొని అన్ని ప్రసాదం పెట్టుకున్నాడు, వచ్చేసాడు. వచ్చేసి ముందు రోజు ఎలా చేశాడు అలాగే చేశాడు. మళ్ళీ వెళ్ళాడు, నోటి నిండా నీళ్ళు తెచ్చుకున్నాడు, వేసాడు, బెల్లం వేసాడు, మళ్ళీ శివనామస్మరణ చేసుకున్నాడు, కూర్చున్నాడు. అదే అతనికి తెలిసిన పూజ. లెగిసాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఈయన మళ్ళీ శుభ్రం చేసుకొని ఆ అర్చకుని అడిగారు, దీనికి ఇంకొక తరుణోపాయం లేదురా, ఇదేంటి మనమేమి ఎంత చక్కగా చేసుకుంటే వీడొచ్చి నోట్లో ఊసేసి బిల్వం పడేసి వెళ్ళిపోతున్నాడు, ఏం పూజరా ఇది, ఇదంతా అపరిశుభ్రం అయిపోతుంది, వీడి వలన అశుద్ధం అయిపోతుంది, ఏం చేద్దామంటే అర్చకుడు అడిగాడు, అయ్యా గుడి మీది, గుడిలో లింగం మీదే, కాబట్టి ఇక్కడి నుంచి లింగాన్ని తీసేయండి, తీసేసి మీకు అంత పెద్ద భవనం ఉంది, మీ భవనంలోనే పెట్టుకోండి, అక్కడికి ఎవరు రారు, మీరే చేసుకోవచ్చు అనగానే తర్వాత రోజు తెల్లవారు వచ్చి కొంతమందిని తెచ్చి ఆ లింగం పెకిలించేసి పట్టుకొని పట్టుకెళ్ళారు. ఆ ఏం పేరు, ఆయన చాలా పెద్ద భవనం, ఆ గదిలో ఒక దాంట్లో దాన్ని మళ్ళీ అక్కడ ప్రతిష్ఠ చేసుకొని ఆయన అక్కడ అర్చన చేశాడు. వీడు అలాగే మధ్యాహ్నానికి వచ్చి వచ్చేసరికి లింగం లేదు. ఆశ్చర్యపడి, స్వామి ఈరోజు నీ దర్శనం నాకు కలగలేదంటే నేను ఏం అపరాధం చేశాను, ఏం అపరాధం చేశాను, నువ్వు నాకు దర్శనం ఇవ్వలేదు అని బాధపడిపోయి అక్కడ చిన్న గోతిలా ఉంటుంది కదా లింగం, అక్కడ కూర్చుండిపోయాడు. కూర్చుండిపోయి అంతటా నీవు ఉన్నావు కదా, నీవు లేని చోటేటి? లింగం అంటే ఇలా ప ఫలానా దీంతో చేయకూడదు, బంగారంతో చెయ్యొచ్చు, రాగితో చెయ్యొచ్చు, దేంతోనైనా చెయ్యొచ్చు. కాబట్టి నా శరీరంతోనే నేను చేస్తా లింగాన్ని అని చెప్పి తన కడుపు కోసేసి ప్రేగులు తీశాడు. శరీరంలో అక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క బుత్తలు కట్ చేసేసుకున్నాడు. కట్ చేసేసి తన కాలు కట్ చేసేసి దాన్ని ఇలా పెట్టుకొని లింగం లాగా పెట్టుకున్నాడు. మొత్తం కట్ చేసేసుకున్నాడు. రక్తం కారిపోతుంది, కళ్ళు తిరిగి పడిపోయాడు. మళ్ళీ కొంతసేపటికి స్పృహ వచ్చింది. స్పృహలోకి వచ్చిన తర్వాత శివుడు అక్కడే ఉన్నాడని భావించాడు ఆయన. నీవు ఇందులోనే ఉన్నావు, నేను ఇందులోనే చూస్తాను నిన్ను, నా సప్త ధాతువులతో నీకు చేశాను, నేను ఇందులోనే చూస్తాను నిన్ను, ఇదే నేను శివలింగం అనుకుంటాను అని చెప్పి కళ్ళు మూసుకొని ధ్యానించాడు. ఎలా సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి అక్కడ కూర్చుంటే ఈయన ఆ పాదాలు పట్టుకొని ఆ పాదాలకు నమస్కారం చేసుకుంటున్నట్టు, ఆ పాదాలను పాముతున్నట్టు, ఆ పాదాలు వేళ్ళు ముద్దు పెట్టి ప్రతీది ఊహించుకున్నాడు, ప్రతీదీ ధ్యానించుకున్నాడు. అలా తల పెట్టుకొని అది ఉంది అని అనుకొని చేసుకుంటున్నప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడు నందితో పార్వతి సమేతంగా వచ్చేసాడు, ప్రత్యక్షమైపోయాడు ఆయన ముందు. ప్రత్యక్షమయ్యేసరికి ఆశ్చర్యపోయాడు చూసి, స్వామి నా కోసం వచ్చావా అని. సరే ఒక్కసారి ఆ శివ పరమాత్మ ఆ మహాకాలుడి మీద చెయ్యి వేయగానే అతని శరీరం అంతా మామూలు స్థితి, అన్ని అవయవాలు వచ్చేసాయి ఆయన దగ్గరికి. రక్తం లేదు, ఏం లేదు, మామూలు స్థితికి వచ్చేసాడు. రాగానే ఒక్కసారి ఆయన పాదాల మీద పడిపోయి శివుని గట్టి పట్టేసుకున్నాడు. పట్టేసుకొని వస్తే రెండు చేతులతో ఆ శివ పరమాత్మ మహాకాల లెగు అని చెప్పి పైకి నిల్చుని పెట్టి నిల్చుని పెట్టి ఏం కావాలి నాకేం, నిన్ను చూసా చాలు, నన్ను అనుగ్రహించేశారు. ఎన్ని రోజులు? మూడు రోజుల్లో అనుగ్రహించేశారు. ఆనందపడిపోతున్నాడు. ఇదంతా దూరం నుంచి నందుడు చూస్తున్నాడు. ఎందుకు? అదే టైంలో ఆకాశంలో దుందుబులు మోగ ఎవరో ఒక కిరాతకుడు సాక్షాత్ పరమేశ్వరుని అనుగ్రహం పొందేశాడు. దుందుబులు మోగుతున్న అప్సరసలు డ్యాన్స్ చేస్తున్నారు, నాట్యం చేస్తుంటే పైనుంచి పుష్ప వర్షం కురుస్తుంది అతని మీద. ఈ నంది ఇక్కడ శివాలయం దగ్గర ఏదో జరుగుతుంది, ఆయన కట్టించిందే కదా, ఇక్కడ ఏదో అద్భుతం జరుగుతుంది ఏటని చెప్పి పరిగెట్టి వచ్చాడు. వచ్చి అక్కడే ద్వారం దగ్గర ఆగి చూసేసరికి ఆశ్చర్యపోయాడు. సాక్షాత్ శివ పరమాత్మ కిరాతకుని దూరంగా నా దగ్గరగా భుజం మీద చెయ్యేసి నిలబడి ఉన్నాడు. ఈయనకి బుర్ర పని చేయలేదు. ఎంత ఆరాధించాను, శివ లయం ఆలయం కట్టేశాను, అందులో లింగ లింగం ప్రతిష్ఠ చేశాను, వజ్రాలు వైడూర్యాలతో అభిషేకం చేశాను, ఒక్కసారి నన్ను అనుగ్రహించలేదే, వీడేం చేశాడని వీడిని అనుగ్రహించాడని అనుకుంటున్నాడు లోపల. వెంటనే మహాకాలుడు తల తిప్పి చూసరికి నంది అక్కడ ఉన్నాడు. మళ్ళీ నంది అంటే వైశ్యుడే, గుర్తుంచుకోండి, నంది సార్ అక్కడ ఉన్నాడు. వెంటనే చూసి పిలిచాడు, నంది రా ఇలాగా అని పిలిచాడు.
వెళ్ళగానే ఈయన భయపడుతూ వెళ్ళాడు. వెళ్ళగానే పరమేశ్వరుడు చెప్తాడు, పరమేశ్వర నంది నీ భక్తుడే, ఈయన కూడా నిన్ను అర్చిస్తాడు, ఎంత బాగా నిన్ను పూజిస్తాడు తెలుసా, ఈయన చేసిన తర్వాతే నేను చేసేవాడిని అని చెప్పాడు. వెంటనే పరమేశ్వరుడు చూసి, నంద వైశ్యుడా, నాకు తెలియదే ఇతను ఎవరో అన్నాడు. ఆశ్చర్యపోయాడు నంది, ఇంత చేశాను నేను తెలీదా స్వామికి? ఈ మహాకాలుడు అంటున్నాడు, స్వామి మీకు తెలియదా ఇతను? అయితే నేను చెప్తాను, ఇతను ఉదయం లేచిన దగ్గర నుంచి మీ ఆరాధన చేస్తాడు. స్వామికి తెలియందా? స్వామికి అన్నీ తెలుసు. ఇతను మీ ఆరాధనే చేస్తారు స్వామి, ఉదయం లేచిన దగ్గర నుంచి మిమ్మల్ని వజ్రాలు వైడూర్యాలతో పూజిస్తారు స్వామి. ఇతను నా మిత్రుడు, ఇతను చేసిన తర్వాతే నేను చేస్తూ, ఇతను ఈరోజు ఇక్కడ చేయబట్టే నేను వచ్చాను ఇక్కడికి, ఈయన నా మిత్రుడు అన్నాడు. వెంటనే పరమేశ్వరుడు, ఓ నీ మిత్రుడా, ఆ నీ మిత్రుడైతే తెలుసులే, నీ మిత్రుడు అన్నావు కాబట్టి నిన్నుతో పాటు అతన్ని కూడా అనుగ్రహిస్తారు, ఆయన వల్ల నీకు మోక్షం వచ్చేసింది, నీతో పాటు అనుగ్రహిస్తాను నీ మిత్రుడు అన్నాడు. ఇక్కడ భక్తి చూసారు ఎంత ఇంపార్టెంట్, నువ్వు ఎంత కోటీశ్వరుడు ఎన్నేసా ఇంపార్టెంట్ కాదు. ఆయన నోట్లో నీళ్ళ అభిషేకం అనుకున్నాడు. మన మారేడే ఒక తన వజ్రాలు వైడూర్యాలు కానీ విలువైన మారేడు అదే తెచ్చి వేసాడు. శివుణ్ణి శివ అన్న దీంతో మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా పిలిచాడు. అది భక్తి. నువ్వు ఎన్నేసి చేస్తున్నావని శివుడు అవన్నీ చూడ్డు. నన్ను త్రికరణ శుద్ధిగా ఎవరు పిలుస్తున్నారు వాళ్ళకి ఆయన వశమైపోతాడు. మహాకాలుడికి వశమైపోయాడు. వజ్రాలు వైడూర్యాలకు లొంగలేదు ఆయన, మహాకాలుడికి వశమైపోయాడు. అప్పుడు చెప్పాడు, మహాకాల నన్ను చూడాలని కదయ్యా ఎంత చేసావు, శరీరాన్ని కోసేసావు, కాబట్టి మీ ఇద్దరికీ ఇస్తున్న నా కైలాసంలో ద్వారపాలకులుగా ఉండే అవకాశం మీకు ఇచ్చేస్తున్నాను. కైలాస ప్రాప్తి ఇచ్చేసాడు ఇద్దరికి. జనన మరణాల నుంచి బయటపడేసి కైలాస ప్రాప్తి ఇస్తాను. మహాకాల నన్ను చూడాలనుకుంటున్నావు కదయ్యా, రోజు చూడయ్యా, నువ్వు నువ్వు పంపిస్తేనే ఎవరైనా నా దర్శనంకి రాగలరు, నువ్వు పంపకపోతే లోనకి ఎవరు రాలేరు. నిన్ను అక్కడ పెడుతున్నా, నీకెప్పుడైనా నన్ను చూడాలనిపించిందా వెనక్కి ఒక్కసారి తిరిగి చూడు, నేను ఉంటా. నువ్వు ఎప్పుడు చూడాలనుకున్నా వెనక్కి తిరిగితే నేను ఉంటానయ్యా లోపల. ఇక మీద నువ్వు నన్ను రోజు చూస్తూ ఉండయ్యా. ఆయన ఆ శివ ఆ శరీరంలోని పరమేశ్వరుని అక్కడ కట్ చేసి పెట్టుకొని లింగం చూసి సాక్షాత్ పరమేశ్వరుడి దగ్గర ఎదురుగా నిల్చునే స్థానాన్ని ఇచ్చేసాడు పరమేశ్వరుడు. అది భక్తి. భక్తి అలా ఉండాలన్నమాట. నువ్వు ఏం చేస్తావు అంటే ఆయనకు ఆశ లేదు, ఆయన పూజించేటప్పుడు ఏమీ కోరలేదు, ఏటి కోరలేదు. పరమేశ్వరుడా నీవు నా తండ్రి, నేను నీ బిడ్డ అన్నాడు.
తండ్రి ఏం చేశాడు? బిడ్డని తన దగ్గరికి తీసుకెళ్ళాడు. అది భక్తి. భక్తి అలా ఉండాలి, నిస్వార్థంగా, ఏ కోరిక లేకుండా ఏమీ లేకంటే నీ ఉన్నావు అని ఎప్పుడైతే నీవు నమ్ముతావో ఆయన నేనున్నాను అని చెప్పి వస్తాడు. ఉన్నాడని నీవు నమ్మాలి, నేనున్నానని ఆయన వస్తాడు. అందుకంటే శివ అనే నామస్మరణకు మించింది ఇంకోటి ఏమీ లేదు. మహామంత్రం ఇది. మనకి నోరు తిరగట్లేదు, వంద మంది వంద రకాలు పలుకుతున్నారు, నాకు ఏటి రావట్లేదు, ఏటి రావక్కర్లేదమ్మా, ఓం నమ శివాయ అనడం వస్తుందిగా, అది కూడా శివ పరమేశ్వరు. ఏది నోరు తిరగలిగితే అది నువ్వు రోజు అనుకుంటూ ఉంటే చాలా, ఆ ఒక్క పదమే నిన్ను మోక్షానికి తీసుకొని వెళ్తుంది. జై గురుదేవ్.
నీదరిలున్నా తొలగు భయాలు, నీదరిలున్నా తొలగు జయాలు, నీదయలున్నా తొలగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ.